Sangareddy జిల్లా నారాయణఖేడ్కి చెందిన NRI పట్లోల శశివర్ధన్ రెడ్డి కెనడాలోని ఒంటారియోలో జరిగిన ఉగాది పురస్కారాల్లో స్ఫూర్తి పురస్కార్ అవార్డు అందుకున్నారు. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన శశివర్ధన్ రెడ్డి పలు లఘు చిత్రాలు నటించి దర్శకత్వ బాధ్యతలు నిర్వహించి రూపొందించినందుకు గాను అవార్డు అందించారు. కెనడా ఒంటారియో తెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉగాది స్ఫూర్తి పురస్కారం అవార్డు అందించారు. అవార్డు అందుకోవడం పట్ల ఆనందంగా ఉందని శశివర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శశివర్ధన్ రెడ్డికి సంబంధించిన ఏవీని విడుదల చేశారు.
తదుపరి స్ఫూర్తి పురస్కార అవార్డు గ్రహీత శశివర్ధన్ పట్లోల గారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ మీ కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. శశివర్ధన్ పట్లోల గారు, వారి గురించి చిన్న ఏవి ప్లీజ్.
పెట్లోళ్ల శశివర్ధన్ రెడ్డి గారు వీరి స్వస్థలం తెలంగాణ రాష్ట్రంలో నారాయణఖేడ్ నగరం. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ రంగంలో లీడ్ డెవలపర్. అమెరికా, కెనడా దేశాలలో పనిచేసి కెనడా, టొరంటో, ఒషావా నగరంలో స్థిరపడ్డారు. సాహిత్య సంఘంలో కథలు రాయడంతో పాటు లక్ష్మీ స్టూడియో క్రియేషన్స్ బ్యానర్లో లఘు చిత్ర దర్శక రచయితగా మరియు నటుడిగా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. రైడ్ అనే సినిమాలో దర్శకత్వం వహించి నటించారు. ఆ సినిమా ఇక్కడ కెనడాలో థియేటర్లో కూడా ప్రదర్శించడం జరిగింది. ఇటీవల జంభోళా భగ అనే చిత్రానికి రచన మరియు దర్శకత్వం వహించారు. ఈ సినిమా చిత్రీకరణ పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉంది. త్వరలో పూర్తిస్థాయి ఫీచర్ ఫిలిం నిర్మించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. శశివర్ధన్ రెడ్డి గారు చిత్రరంగంలో సాధించిన విజయాలతో తెలుగువారికి స్ఫూర్తిదాయకంగా నిలిచినందుకు వారిని ఉగాది పురస్కారంతో సత్కరించుకోవడం OTF గర్వంగా భావిస్తోంది.
సో మీ అందరూ గట్టిగా చెప్పట్లండి. సో వీరందరూ మనకు ఆదర్శప్రాయులు, రైట్? సో మన పిల్లలందరికీ కూడా స్ఫూర్తి ప్రదాతలు వీళ్ళు. వీళ్ళ నుంచి ఎంతో నేర్చుకోవాలి మనందరం. సో ఇలాంటి ఉన్నత స్థితికి చేరుకోవాలంటే వీరందరినీ గౌరవించుకొని వారు చూపిన మార్గంలో మనం నడవాల్సి ఉంటుంది. సో మన పిల్లలందరికీ చెప్పాలి. సో వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా మీ కరతాళ ధ్వనులతో వారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. సో వీరిని సత్కరించుకోవడానికి OTF coordinators Muralidhar Paidala గారు, మురళీ గారు, చంద్ర గారు, ప్రసాద్ గారు, మీరందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
గట్టిగా చప్పట్లు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.